ప్రియమైన దేవుని పుట్టలారా ప్రభు అయిన నామములో ఈ ఉదయకాల సమయములో మీకు వందనాలండి గలతీలకు మూడవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం ఆత్మలు కూర్చున్న వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకి క్రీస్తు మన కోసం శాపమై మన ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించను కల్వరి సులువులో మన కొరకే వేలాడాడు ఎందుకండి మన శాపాన్నంత మానవ జన్మం యొక్క శాపాన్నంతా ఆశీర్వాదంగా ఆయన మార్చాడు గవర్నమెంట్ ఆఫ్ రోమన్స్ అత్యున్నతమైనటువంటి యొక్క శిక్ష ఏమి అని చూస్తే సిలువలో వ్రేలాడడం మాను పైన మన ప్రభు ఏసయ్య ఆ మానుపై వ్రేలాడాడు ఎందుకంటే ప్రభున ఏసయ్యను ఒక కుట్రవాదిగా అక్యూజ్డ్గా వాళ్ళు భావించి ఆ ఉన్నతమైనటువంటి ఒక శిక్షకు మన ప్రభు ఏసయ్యను అప్పగించాలి ప్రభున ఏసయ్య ఆ సిలువ మానుపై వేలాడినందువలన ఆ యొక్క శాపగ్రస్తమైనటువంటి యొక్క గుర్తుగా ఉన్నటువంటి గుర్తుగా మారిపోయినది ఈనాటికి అనేక మంది సిలువను గ్రహించుకోవడం మనం చూస్తున్నాం ఎందుకండి అది ఒక ఆశీర్వదమైనటువంటి యొక్క గుర్తు అవునండి ప్రియమైన దేవుని బిడ్డలారా మత్తాయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం నాలుగవ వాక్యాన్ని చదివినట్లయితే దుఃఖపడి వారు అన్నాడు దేవుడు ఈ లోకం దుఃఖపడే వారిని గురించి ఏ శాపగ్రస్తులు ఏ కాలంలో వీళ్ళు ఏ జన్మంలో వీళ్ళు ఏ పాపం చేశారా కానీ ఇటువంటి దుఃఖం వెళ్లకుండదని ఈ లోకపు ప్రజలంటారు కానీ ఏర్సన్నాడు దుఃఖపడు వారు ధన్యులు అని రాసిన సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వాక్యంలో ప్రయాసపడి ప్రారంభ మోచుకున్న సమస్త జన్లారా మీరందరూ రండి నేను మీకు విశ్రాంతి కలిగి చేస్తానన్నాడు దేవుడు ఈ లోకంలో మంచోళ్లను మాత్రమే సెలెక్ట్ చేస్తుంది ఈ లోకము లోకపు ప్రజలు మంచోళ్ళు ఉండే వాళ్ళను మాత్రమే సెలెక్ట్ చేస్తుంది ఆశీర్వదంగా ఉండే వాళ్లను ఏసయ్య శాపగ్రస్తులను దుఃఖముతో ఉండేవాళ్ళను వేదనతో ఉండే వాళ్ళను సెలెక్ట్ చేసుకుని వాళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చాలి ఎందుకండి ఆ ప్రభుయైన ఏసయ్య అందుకే ఈ పూల వచ్చినది ఈ ఉదయ కాల సమయంలో ప్రియమైన దేవుని బిడలారా నా జీవితంలో మార్పు లేదే ఒకవేళ శాపంగా ఉండవచ్చా అని మీరు ఒకవేళ దుఃఖపడుతూ వేదన పడుతూ ఉండవచ్చు ఎందుకు నాకు ఈ దుఃఖం మారడం లేదు నా జీవితంలో ఇటువంటి యొక్క దుఃఖమైన పరిస్థితి ఎందుకు మారడం లేదు అని వేదనతో మీరు ఉండవచ్చు ప్రియమైన దేవుని బిడలారా మీ దుఃఖాన్ని మార్చగల మీ యొక్క శాపాన్ని మార్చగల మీ ఆ వేదనను వేదనలను కన్నీటి పరిస్థితులను మార్చగల దేవుడు ఒకడున్నాడు ఆయనే ప్రభు అయిన ఏసయ్య అశిలోపు ఆయన వేలాడి మన శాపన్నంతా ఆయన మోసుకొని అబ్రహాం యొక్క ఆశీర్వాదాలను మనకు ఇచ్చాడు ఈ దేవుని వాగ్దానం ప్రకారం మమ్మల్ని ఆశీర్వదించి రోజంతా ఆయన నడుపులు దాకా కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి కళ సమయంలో ఈ ప్రార్థనలో ఏకించి నాతో ప్రార్థన చేసే దేవుని కొరకు ప్రార్థన చేస్తున్నాను ఆశీర్వించండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి మార్చండి అల్వారి సులువ పైన మీరు మోసుకుని వలన నా దేవా ఇంకా మీదట వీళ్ళ జీవితంలో శాపమే ఉండకూడదు వీళ్ళని విడుదల చేయండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి ఏ పరిస్థితులు అయితే నాకు భాగంగా ఉన్నది ఉన్నది బాధగా ఉన్నది వేదనగా ఉన్నది అని ప్రార్థన చేస్తున్నారు ఆ పరిస్థితులను ఆ వ్యాధులను ఆ వేదనలను వీళ్ళ నుంచి తొలగించండి మహిమా గణతాస్థితి మీకు ఏ శయ్య నామంలో వేడుకుంటున్నా మా ప్రియ పరలోకండి